చితాభస్మలేపో గరళమసనం దిక్పటధరో జటాధారీ కంఠే భుజగపతిహారీ పశుపతిః కపాలీ భూతేశో భజతి జగతి సైకపదవీం భవానీ త్వత్పాణి గ్రహణ పరిపాటి ఫలమిదం. ఇది దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రంలో ఏడవ శ్లోకం. ఇందులో శంకర్లు అంటున్నారు కదా, అమ్మా లోకంలో ఒక సామెత ఉంది తల్లి, అదేమిటంటే స్త్రీ చిత్తం పురుష భాగ్యం అని. అంటే ఏ గృహిణి మనసు వెన్నపూసలాగా మెత్తగా ఉండి పది మందికి వండి పెట్టే మనసు ఉంటుందో ఆ ఇంటి యజమాని భాగ్యవంతుడవుతాడుట. కనుకనే తల్లి మరోలా అనుకోకు, ఉన్న విషయం ఏమిటంటే అమ్మా ఆ పరమశివుడికి ఏముందమ్మా, దిగంబరుడు, ఒంటికి బూడిద పూసుకునే స్వామి, ఇక ఆహారంగా విషం తీసుకుంటాడు, జడలు కట్టిన శిరసు, మెడలో వ్రేలాడే పాములు, పశువుల కాపరి, పుర్రెల హారం, చుట్టూతా భూత ప్రేత పిశాచాలు, ఇన్ని లక్షణాలున్నా ఆయన ముల్లోకాలకి ప్రభువు అయ్యాడండి. ఎలా అయ్యాడంటే అది నీ చిటికెన వ్రేలు పట్టుకొని నిన్ను పాణిగ్రహణం చేసుకున్న కారణంగా ఆ శివయ్యకి ఇంత అదృష్టం పట్టింది తల్లి భవానీ అంటున్నారు శంకర్లు ఈ శ్లోకంలో. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య.